ప్రైస్తలార్ ఎడారిలో సెలయిర్లు నవంబర్ ఇరవై ఆరవ తేదీ కాలేబు ఆమెను చూచి నీకేమి కావాలని ఆమెను అడిగను అందుకే నాకు దీవెన దయచేయము నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చున్నావు గనుక నీటి మడుగులను నాకు దయచేయుమనగా అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను యహోత్సవ గ్రంథము పదిహేనవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదవ వచనములు మెరక మడుగులు పల్లపు మడుగులు కూడా ఉన్నాయి అవి ఊటలు నీళ్లు నిలిచిన మడుగులు కాదు ఎండ వేడిమిలో శ్రమ బాధలు నిండిన ఎడారి భూముల్లో పైనుండి కురిసే ఆనందాలు ఆశీర్వాదాలు ఉన్నాయి అక్సాకి కాలేబు దక్షిణ భూములో ఇచ్చాడు దానిలో ఎండ ఎప్పుడు మార్చేస్తూ ఉంటుంది కానీ కొండల్లో నుండి ఎండిపోని సెలయేర్లు వస్తున్నాయి అవి దేశమంతటిని చల్లార్చి సారవంతంగా చేస్తున్నాయి జీవితపు పల్లపు భూముల్లో ప్రవాహాలు ఉంటాయి కఠినమైన ప్రదేశాల్లో ఎడారుల్లో ఒంటరి ప్రాంతాల్లో ఇవి ఉంటాయి మనం ఎక్కడ ఉన్నా ఈ మెరక మడుగుల్ని ఉపయోగించుకోవచ్చు కనాను పర్వతాల్లో అబ్రహాము వాటిని కనుగొన్నాడు మిద్యాను కొండల్లో మోషేకి అవి కనిపించాయి సిక్లగులో దావీదుకున్న సర్వస్వము నాశనమైనప్పుడు అతని కుటుంబాన్ని అంతటినీ శత్రువు చెరగనిపోయినప్పుడు అతని అనుచరులు అతని రాళ్లతో కొట్టబోయినప్పుడు ఈ ఊటలు అతనికి కనిపించాయి అతడు దేవునిలో తన్ను తానే ఓదార్చుకున్నాడు చెట్లు ఎండిపోయినప్పుడు పొలాలన్నీ వాడిపోయినప్పుడు హబక్కు ఈ ఊటలను కనుగొన్నాడు వాటిలో నుండి దాహం తీర్చుకున్నాక అతడు పాట పాడాడు నా రక్షణకర్త అయిన దేవుని నేను ఆనందించదను సన్హ్యరిపు దాడి చేసిన కాలంలో యషయాకి ఈ ఊటలు దొరికాయి పర్వతాలు ఎగిరి సముద్రంలో పడిపోతున్నాయన్నంతగా కల్లోలం కలుగుతున్న విశ్వాసం మాత్రం తన పాట పాడుతూనే ఉంది దేవుని పట్టణమును తన దారల వలన ఆనందభరితము చేయినది కలదు దేవుడే దాని మధ్యనున్నాడు అది కదిలించబడదు అగ్నిగుండాలలో హతసాక్షులు ఈ ఊటల్ని చూశారు సంస్కర్తలు శత్రువులతో సంఘర్షణ మధ్య ఈ ఊటల్లోనిది త్రాగారు మన హృదయాల్లో ఆదరణకర్త ఉంటే సంవత్సరం పొడుగున మనకు అవి అందుబాటులో ఉంటాయి దావిదితో కలిసి చెబుదాం నా జలధారలన్నీయు దేవా నీలో ఉన్నవి ఈ ఊటలు ఎన్ని ఉన్నాయో ఎంత ప్రశస్తమైనవో దేవుని పరిపూర్ణతను చేజిక్కించుకోవడం ఎంత మంచిది ఎడారి అంతు లేకుండా ఉంది ఎడారి బోసిగా ఉంది దాహం తీర్చే దారలు ఎక్కడున్నాయి తుఫానుకి ఆశ్రయం ఎక్కడ ఉంది ఎడారి చాలా ఒంటరి ప్రదేశం ఆదరించే మాటలు వినబడని దేశం నా మనసుని ఆహ్లాదపరిచి ఓదార్చేవారు కనబడిన ప్రదేశం భూగర్భంలో దాగిన ఊటల సవ్వడి గలగలా వినబడింది పచ్చని చెట్లు పాడే పక్షులు ఆ ప్రాంతం అంతా నిండాయి రుదువుగా వినిపించిందో స్వరం కంగారు పడ్డావెందుకు రేపేం జరుగుతుందోనని దిగులేందుకు తండ్రికి తెలియదా నీకు కావాల్సిన సర్వం ప్రైస్త